Sri Dakshinamurthy scientific గృహవాస్తు ఛానల్కు స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఈరోజు మనం నల్గొండ డిస్టిక్లో టేకుల సోమారం అనే ఒక విలేజ్లో ఉన్నాము. ఈ టేకుల సోమారంలోని 60 అడుగులు పొడవు, 33 అడుగులు వెడల్పులో ఉన్నటువంటి ఒక మంచి పడమర ఫేసింగ్ స్థలము. అలాగే పడమర రోడ్డు మరియు తూర్పు వైపు కూడా రోడ్డు ఉంది. ఈ స్థలంలో 39 అడుగులు పొడవు, 26 అడుగులు వెడల్పు మనము బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అనేది చేస్తూ ఉన్నాము. స్థలం పొడవు మాత్రం 60 అడుగులు పొడవు ఉంటుంది. అలాగే 33 అడుగులు వెడల్పు ఉంటుంది. మనకి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వచ్చి 26 అడుగులు వెడల్పు, 39 అడుగులు పొడవులో ఒక చక్కని పెద్ద హాలు మరియు 2 బెడ్రూమ్లు, ఒక వంటగది, అలాగే ఒక డైనింగ్ హాలు, ఒక పూజా మందిరం, విశాలమైనటువంటి ఒక 2 బాత్రూమ్లు. చాలా పెద్దగా ఇక్కడ ప్లాన్ కూడా చాలా చక్కగా ఉంది, చూపిస్తే చూడండి. చూడండి, స్థలం పొడవు మొత్తం మీరు చూస్తున్న స్థలం అంతా కూడాను 60 అడుగులు పొడవు మరియు 33 అడుగులు వెడల్పు ఉన్నటువంటి ఈ స్థలంలో చక్కగా ఒక 2 పెద్ద బెడ్రూమ్లు, 2 అటాచ్డ్ బాత్రూమ్లు, అదేవిధంగా ఒక పెద్ద హాలు, అలాగే డైనింగ్ హాలు, వంటగది మరియు బిల్డింగ్ పొడవేమో 39 అడుగులు పొడవు, 26 అడుగులు వెడల్పులో కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నాము. విశాలమైనటువంటి గదులు, అలాగే డోర్లు, కిటికీలు అన్నీ కూడాను. త్వరలో మళ్ళీ ఇంకొకసారి విజిట్కి వస్తాము. వచ్చిన తర్వాత మళ్ళీ మీకు అంతా కూడా అప్డేట్ ఇస్తూ ఉంటాము. మీకు కానీ ఎవరికైనా సరే వాస్తు ప్రకారం ఒక మంచి ఇంటి ప్లాన్ కావాలనుకుంటే కనుక సంప్రదించండి. ఇక్కడ ఉన్నటువంటి ఈ ఇంటి ప్లాన్ అంతా అనేది నల్గొండ డిస్టిక్లో టేకుల సోమవారం అనే ఒక విలేజ్లో ఈ యొక్క కన్స్ట్రక్షన్ మొదలవుతుంది. ఒక నెల 15 రోజుల్లో ఒక 2 స్లాబులు వచ్చేస్తాయి. అప్పుడు మళ్ళీ వచ్చి గోడలు ఎక్కడ కట్టాలి, డోర్లు, కిటికీలు అన్నీ ఎక్కడ ఇవ్వాలి, కబోర్డ్స్ అవి ఎక్కడ ఇవ్వాలి, ఇవన్నీ కూడా మరొకసారి నేను మీకు అప్డేట్ ఇస్తాను ఒక నెల రోజుల తర్వాత. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే, అలాగే మీకు వాస్తు ప్రకారం మంచి ఇంటి ప్లాన్ కావాలంటే మా ఫోన్ నెంబర్కి సంప్రదించండి. ఆయాది గణితంతో ఒక మంచి ప్లాన్ అనేది మీకు ఇచ్చి, ఇంకా మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మేమే మీకు కన్స్ట్రక్షన్ చేసి కూడా ఇస్తాము మెటీరియల్ కాంట్రాక్ట్తోను. అదేవిధంగా ఇంటీరియర్ వర్క్స్ కూడా మీకు కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. ఫాల్ సీలింగ్స్ కావచ్చు, ఇంటీరియర్ వర్క్స్, అలాగే కబోర్డ్స్ కానీ, అదేవిధంగా కన్స్ట్రక్షన్ మెటీరియల్తో కూడా మేము టేకప్ చేస్తూ ఉన్నాము. మీకు త్వరలో అన్ని అప్డేట్స్ కూడా ఇస్తాము.